Rahul గాంధీకి ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ప్రజాస్వామ్య మార్గంలో అధికారంలోకి రావడం ఇక కష్టము అని. అందుకే ఆయన ఇప్పుడు అరాచకానికి దిగుతున్నారు. ఇది రాజకీయాల్లో అసలు సరిపోదు, ఇది దేశ ద్రోహంతో సమానం. రాహుల్ గాంధీ ప్రజలను నేరుగా ప్రభుత్వానికి వ్యతిరేకముగా తిరుగుబాటు చేయమని రెచ్చగొడుతూ ఉన్నారు. అది రాజ్యాంగం పుస్తకాన్ని చేతిలో పట్టుకొని ఎన్నికల సంఘం అధికారులను బహిరంగంగా హెచ్చరిస్తూ, మేము అధికారంలోకి వచ్చిన రోజున ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పనిచేసిన ప్రతి అధికారికి బుద్ధి చెబుతామని అంటున్నారు. గత 11 సంవత్సరాలుగా అధికారం కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నటువంటి రాహుల్ గాంధీ, ఆయన సోదరి ప్రియాంక వాద్రా పార్టీని పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నారు. చాలా తెలివిగా రాహుల్, ప్రియాంక ఇండి కూటమిలోని అన్ని ఇతర పార్టీలను తమ తొత్తులుగా చేసుకున్నారు. మొదట ఈవీఎంలను, ఇప్పుడు ఓట్ల దొంగతనాన్ని ఆరోపిస్తూ రాహుల్ గాంధీ తనలో ఉన్నటువంటి నిరాశను బయటపెడుతూ ఉన్నారు. అధికారం కోల్పోయిన బాధ ఆయనలో ఎంతగా ఉంది అంటే ఈడీ, సిబిఐ, ఎన్నికల సంఘం, చివరికి సుప్రీంకోర్టు వంటి సంస్థలను కూడా శిక్షించాలని అనుకుంటున్నారన్నమాట. ఇది ఆయన నాయనమ్మ ఇందిరాగాంధీని గుర్తు చేస్తోంది. ఆమె తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు ఇచ్చినటువంటి అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిని రాజనారాయణ లాయర్ను జైల్లో పెట్టి శిక్షించారు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, తన ప్రభుత్వం వస్తే షా, మోదీ, యోగిలకు చెడు అనుభవం ఎదురవుతుందని ఆయన చాలా ఏళ్ల క్రితమే హెచ్చరించారు. 55 ఏళ్ల వ్యక్తి దేశంలోని యువతకు దుర్మార్గం, ప్రతీకార భావాన్ని నేర్పించటం ఎంతవరకు సరి? పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ అదుపులేని చర్యలు ప్రభుత్వానికి నష్టం చేయకపోయినా ఒకరోజు కాంగ్రెస్ పార్టీకి మాత్రం చాలా భారీగా నష్టం చేస్తాయి. దురదృష్టవశాత్తు కాంగ్రెస్లో తెలివైన నాయకులు పార్టీకి దూరమయ్యారు లేదా కేవలం రాగాలాపన చేస్తూ ఉన్నారు. దేశంలోని పురాతన పార్టీ పనికి మాలిన వ్యక్తుల చేతుల్లోకి వెళ్లడం పార్టీకే కాదు, ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. ముఖ్యంగా కాంగ్రెస్ను వ్యతిరేకిస్తూ పుట్టిన పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్కు వెనుక ఉండి చప్పట్లు కొడుతూ ఉన్నాయి. కౌశల్ సిఖౌలా గారి వ్యాసం ఆధారంగా విశ్వా గారు అందించినటువంటి ఈ ఒపీనియన్ పైన మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.